జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
కొంచెం వెనక్కి రా.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి దివంగత ముఖ్యమంత్రి గారు, మన ప్రియతమ నేత 75వ జయంతి సందర్భంగా ఈరోజు భారీ ఎత్తున ఆయనకి నివాళి అర్పించడం జరుగుతుంది.
కొంచెం కిందికి రమేష్.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ కూడా ఈరోజు ఆయనకి నివాళి అర్పించడం జరుగుతుంది. ఈరోజు Allagadda తాలూకాలో పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరూ కూడా ముందరికి వచ్చి ఈరోజు ఒక ర్యాలీగా వచ్చి సెంటర్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల అర్పించి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు చూస్తే రాజశేఖర రెడ్డి గారు కానీ, మన మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పటివరకు కూడా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి చేశారో, సంక్షేమం అందించారో అవి చెప్పే మేము ప్రజల్లోకి వెళ్ళి ఓట్లాడడం జరిగింది.
రమేష్, కొంచెం కిందికి.
ఇప్పుడున్న పరిపాలన ఎలా ఉందో మీరే గమనిస్తూ ఉన్నారు. ఇంకా అధికారంలోకి వచ్చినారు, ఎక్కడా కూడా వాళ్ళ అభివృద్ధికి ఎటువంటి పునాదులు వేయకుండా జరిగిన అభివృద్ధి శిలాఫలకాలు పగలగొట్టడము, ఇలాంటి కార్యక్రమాలు, దుర్మార్గమైన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. వారికి కూడా మరికొంత సమయం ఇచ్చి ఇంకొక వాళ్ళు చెప్పిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి చేర్చాలడానికి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి మరికొద్దిగా సమయం ఇస్తాము. కానీ ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా చెప్తున్నాము, ఇటువంటి కార్యక్రమాలు మంచివి కావు. ఎందుకంటే every action has an equal and opposite reaction, ఖచ్చితంగా అది ఉంటుంది. కానీ ఈరోజు గెలిచినారు, సరే ఆనందోత్సవాల్లో ఉంటారు కాబట్టి కొద్దిగా మనం సమన్వయం పాటించాలని పాటిస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా దాన్ని అసమర్థతగానో చేతగానితనంగానో తీసుకోవద్దు. తీసుకుంటే మాత్రం రేపు పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఖచ్చితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాలా. అదేవిధంగా మేము మీకు కూడా అవకాశం ఇచ్చారు ప్రజలు. ఈరోజు మేము చేసిన దానికంటే మరింత మంచి చేస్తారు, ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తారనే ఆశతో ఈ అవకాశాన్ని మీకు అందించడం జరిగింది. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. కానీ ఇటువంటి పనికిమాలిన పనులు చేయడానికి మాత్రం ఉపయోగిస్తే ఎవరు చూస్తా ఊరుకోరని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. మరొకసారి ఆ దివంగత నేతని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తు చేసుకుంటూ ఆయన ఈ రాష్ట్రానికి చేసిన అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, సేవ కానీ ప్రతి ఒక్కటి కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళి అర్పించడం జరుగుతుంది.